ముఖ్యంగా ఈరోజు సమావేశం ఏంటంటే మీ దగ్గర నుంచి మీ అభిప్రాయాలు, అంటే ముఖ్యంగా ఈ బిల్లులో, ఈ ముసాయిదా బిల్లులో చేయవలసిన మార్పులు, ఇంకా ఏం కావాలనే విషయాల మీదనే ఈరోజు చర్చ జరిగింది. అయితే ఈరోజు చర్చలో కూడా అందరం అంటే రకరకాలుగా ధరలో చేయాల్సిన మార్పులు, లేకపోతే వ్యవస్థలో మార్పులు, తర్వాత అన్ని రకాలుగా బిల్లు అంటే ఈ బిల్లుతో పాటుగా ఆ సెషన్స్ కూడా చేశారు. అయితే మనం ఇప్పుడు కొంతమంది కూడా చాలా యూస్ఫుల్ సజెషన్స్ కూడా ఇచ్చారు, చాలా మంచి సూచనలు కూడా ఇచ్చారు. నేనైతే ఈరోజు కార్యక్రమం చాలా ఫలప్రదంగా జరిగిందని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఒకసారి ఈ బిల్లు వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన రూల్స్ మళ్ళీ ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. అంటే మెయిన్ ఏ విధంగా ఉండాలి అనేది ఈ బిల్లులో మనం అడుగుతున్నాము, ఏ విధమైన అవకాశాలు ఉండాలి, ఏ విధంగా అని చెప్పేసి. దానికి తగ్గట్టు తర్వాత వాటిని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలనే దాని గురించి దానికి మళ్ళీ సపరేట్ గైడ్ లైన్స్ కానీ తర్వాత రూల్స్ కానీ అవి కూడా అన్ని ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు అయితే మీరందరూ కూడా చాలా మంచి సజెషన్స్ ఇచ్చారు, అందరూ కూడా ప్రిపేర్ అయ్యి కూడా వచ్చారు. తర్వాత కొంతమంది రైతులు కానీ రకరకాల ఫీల్డ్ నుంచి కూడా వాళ్ళు ముందుగా ఈ చట్టం గురించి, ఈ బిల్లు గురించి తెలుసుకొని వాళ్ళు మంచి సలహాలు సూచనలు ఇచ్చారు. వాటన్నిటిని కూడా వాటిని మేము పొందుపరిచి అంతా కూడా రికార్డ్ చేసాము. రికార్డ్ చేసిన దాన్ని కూడా మేము అన్ని పొందుపరిచి మేము గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. మీ సలహా సూచనలన్నీ కూడా అంటే గవర్నమెంట్ కూడా పరిశీలించి అనుకూలంగా అంటే మంచిగా ఉన్నాయి, రైతులకు ఉపయోగకరమని అందరినీ కూడా తీసుకొని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవి కూడా అంటే యూనియన్ తరఫున కూడా మీరు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తారు. అదేవిధంగా మేము కూడా మీరు మీ చెప్పిన సలహాల సూచనలు అన్నీ కూడా పొందుపరిచి గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఈ సమావేశంలో పాల్గొని దీన్ని మంచిగా ఫలప్రదం చేసినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thanks.